Welcome to News 360 madam.
నమస్కారం అండి. Thanks for the invite.
Doctor గారు, ఈసారి చూస్తే ఎండలైతే మార్చి నుండే స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు 43 డిగ్రీల కూడా దాటిపోయింది. అంటే ఈ ఎండల తీవ్రత ఇప్పటి నుంచే అందరిపై ఎంతవరకు ఉంటుందని అనుకోవచ్చు అంటారు?
లాస్ట్ 1 మంత్ నుంచి అధిక ఎండల వల్ల ప్రజలు చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. వానల కోసం వెయిట్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది ప్రతి మనిషి. దాహం అనేది అందరికీ ఎక్కువైంది. సో వాటర్ ఎప్పుడూ పెట్టుకుని ఉండడం, వాళ్ళని సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకోవడం, ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేసుకోవడం, స్కూల్స్లో చిల్డ్రన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం, officers are taking care in their official employees, how to be there. So ఈ విషయాలకు వస్తే ప్రతి ఒక్కళ్ళు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. సో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే స్కిన్. ఓకే, బయట ఎండకు ఎక్స్పోజ్ అవుతాం కాబట్టి స్కిన్ ఎలాంటి బాధ పడకూడదు. స్కిన్ బాధపడితే లోపల కూడా బాధ అవుతుంది కాబట్టి స్కిన్ చాలా జాగ్రత్తగా కేర్ తీసుకుంటాం. సో ఫస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఫేస్, హ్యాండ్స్ ఎక్కువ ఎక్స్పోజ్ అవుతాయి morning and evening as you walk or go somewhere or go to your office. So try to protect by proper clothing, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత take dermatologist opinion about what type of moisturizers, what type of sunscreens or what type of serums you are suppose to hydrate your skin. So ఈ విషయానికి వస్తే మనము ముందు సన్ స్క్రీన్ గురించి ఎక్కువగా మాట్లాడాలి. సన్ స్క్రీన్ SPF మంచిగా 50+ ఉన్నవి యూజ్ చేయొచ్చు. Depending on the people, type of SPF change అవుతూ number of times of application of sunscreen is very important. So for some people it may require like every 2 hours you may have to reapply, apply, apply, apply to protect yourself these 4 months or 3 months, which we call it is summer. And it is more than a vacation, we try to move out. So సంతోషంగా పిల్లల ఎగ్జామ్స్ అయిపోతాయి, they want to move out. So పిల్లల్ని కూడా వాళ్ళకి తగిన సన్ స్క్రీన్స్తో ప్రొటెక్ట్ చేసుకోవాలి. పిల్లలకు హైడ్రేషన్, వాటర్ ఎంత ఇంపార్టెంటో చెప్పాలి. మామూలుగా తాగేదానికన్నా how to increase your number of glasses of water if you are normal healthy person, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో
అండ్ హరిణి గారు, డాక్టర్ గారు, అంటే మీరు చెప్తున్నారు ఈ ఎండ తీవ్రత అనేది ఎక్కువగా స్కిన్ పైన పడుతుంది. ట్రావెల్ చేసేటప్పుడు స్కిన్కి సంబంధించి సన్ స్క్రీన్ లోషన్స్ కూడా యూజ్ చేయాలని. సన్ స్క్రీన్ లోషన్స్కి సంబంధించి చాలామందికి పెద్దగా అవగాహన ఉండదు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అండ్ అలాగే ఎటువంటి సన్ స్క్రీన్ లోషన్స్ యూజ్ చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు మ్యామ్?
దీనికి ఫస్ట్ సన్ స్క్రీన్స్ చాలా ఇంపార్టెంట్. హీట్ అనేది స్కిన్ మీద పడినప్పుడు అది ఇరిటేట్ అయిపోయి, ఓకే, సమ్టైమ్స్ డ్రై ఫ్లేకీగా అయిపోవడం, తర్వాత అక్కడ లోపల ఉన్న మెలనోసైట్స్ ఇంక్రీజ్ నల్లగా తయారవడం, ఈ ఎండల effect as you go on in summer ఇంకా ఇంక్రీజ్ అవుతూ పోతుంటుంది in case if you are not using sunscreens properly. So sunscreen అనేది very important normal medication. So అలా తీసుకొని యూజ్ చేయాలి. పిల్లల్లో వాళ్ళకి సంబంధించినవి చాలా సపరేట్గా ఉంటాయి, వాళ్ళకి అన్నీ యూజ్ చేయొచ్చు. Moisturizers with sunscreens available ఉన్నాయి. తర్వాత You have to use a good face wash. So face wash or soap.
okay.
So ఎలాంటి యూజ్ చేయాలి, dermatologist will take care of your skin properly and your health also is very important. So vitamins కూడా ఇందులో చాలా ఇంపార్టెంట్. తినేటప్పుడు ఆహారంలో చల్లకాలంలో ఏమేమి తీసుకోవచ్చు, ఫ్రూట్స్ ఎలా తీసుకోవాలి, how to take your normal fruits, oil ఎంత తగ్గించవచ్చు, okay, as you want to walk how much of sweat you are getting, దాన్ని బట్టి కూడా హైడ్రేషన్ ఇంపార్టెంట్. సో ఇలాంటివన్నీ చూసినప్పుడు సన్ స్క్రీన్స్ పెట్టినప్పుడు so you have to take type of medication. Sunscreen ఎలా అంటే జెల్లా లేకపోతే క్రీమా లేకపోతే లోషనా, ఇవన్నీ చూసుకొని దాని ప్రకారంగానే టైప్ ఆఫ్
అంటే ఈ మూడిట్లో ఏది బెస్ట్ అంటారు డాక్టర్ గారు?
ఫేస్కి generally we give creams, gels as important things. So serums కూడా ఉన్నాయి. And for all over the body easy spread కోసం లోషన్స్ కూడా we are using as sunscreens.
And doctor గారు, సమ్మర్లో మీరు చెప్తున్నారు విటమిన్స్ గురించి, విటమిన్స్ ఇంటేక్ కూడా బాగుండాలి ఫుడ్ పరంగా అంటున్నారు. అంటే సమ్మర్లో విటమిన్స్ రోల్ ఏంటి? ఎందుకు విటమిన్స్ అనేవి ఎక్కువగా తీసుకోవాలంటారా? జనరల్గా వింటర్ కావచ్చు, అలాగే రెయినీ సీజన్లో కాకుండా సమ్మర్ సీజన్లో విటమిన్స్ రోల్ అనేది ఎక్కువ అంటారా? ఎక్కువగా తీసుకోవాలంటారా?
ఎక్కువ ఉండాలి, because మనకు మంచి ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి ఈ టైంలో. So they give vitamin C, zinc and all calcium. అంత మంచి ఫ్రూట్స్ దొరుకుతున్నప్పుడు మనం యాజ్ అకార్డింగ్ టు నీడ్ మనం మ్యాంగో దొరుకుతుంది, మ్యాంగోలో మంచి ఉంటాయి. సో అది యూజ్ చేయాలి. So we are using as pickle as well as a fruit. So దీనిలో ఉండే విటమిన్స్ వెరీ ఇంపార్టెంట్. అందులో కాకుండా విటమిన్ D3 deficiency చాలా కామన్ అయిపోయింది recent.
Yes ma'am.
So that is very important to get corrected, so that ఎండకి వెళ్ళినప్పుడు వాళ్ళకు రియాక్షన్స్ కానీ, సన్ స్క్రీన్ లేకుండా ఉన్నప్పుడు ఉండే ప్రాబ్లమ్స్ కానీ అవి కొంచెం తగ్గిస్తుంది.
అండ్ డాక్టర్ గారు, yes
విటమిన్ B12 కూడా important, zinc important, biotin is important. So all the vitamins anyhow we are taking daily, but it is more stress to take more importance actually to take the vitamins.
Yes. అంటే డాక్టర్ గారు, ఎవ్రీ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ కొంచెం అర్లీగానే స్టార్ట్ అయిపోయింది. చాలా మీరు చెప్తున్నారు విటమిన్ D3 I mean deficiency అనేది ఎక్కువగా అయిపోతుందని. మరి ఈ టైంలో అంటే ఎర్లీ మార్నింగ్ అంటే 6 కావచ్చు, 7 to 8 ఈ టైంలో ఎండకి ఎక్స్పోజ్ అవ్వచ్చా, లేకపోతే టాబ్లెట్స్ సప్లిమెంట్స్ పరంగా తీసుకోవాలంటారా? ఏం చెప్తారు?
Vitamin D3 anyhow will be giving as a daily dose or weekly dose. So going for walking in the morning is good. So వెళ్ళేటప్పుడు మనము సన్ స్క్రీన్ పెట్టుకొని వెళ్ళొచ్చు, but you will get that minimum amount of vitamin D3 ఎట్లా మీకు వస్తూ ఉంటుంది యాజ్ you take intake తీసుకున్నప్పుడు. So walking is very good.
Doctor గారు, చిన్నపిల్లల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు ఈ సమ్మర్ సీజన్లో?
చిన్నపిల్లల విషయంలో వాళ్ళ స్కిన్ డ్రై కాకుండా because of excessive స్నానం చేయించడం అట్లా చేయకూడదు. విపరీతమైన హాట్ వాటర్తో స్నానం చేయించకూడదు. 2 or 3 times of bath, okay, with mild ఇంగ్రీడియంట్స్తో చేయాలి. సో ఇంగ్రీడియంట్స్ హార్ష్గా ఉండకూడదు వాళ్ళకి. And good solutions, bath solutions తీసుకోవాలి. And then you have to give them good fruit juices and their diet should be very good. మంచిగా అన్ని రకాలు ఇంట్రడ్యూస్ చేయాలి వాళ్ళకి. They should eat everything as required. And the type of clothing is very important in children. వాళ్ళ బాడీ చిన్నది, బాడీ సర్ఫేస్ ఏరియా పెద్దది. సో ఎక్కువ సన్ ఎఫెక్ట్ ఉండి వాళ్ళ బాడీ ప్రాబ్లమ్ డిహైడ్రేషన్ పోవడం కానీ, వాళ్ళకు పిగ్మెంటేషన్ రావడం కానీ ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి type of clothing is very important. Light white is very good and full hands, full pant coverage in case of they are moving in very hot environment. వాళ్ళకు కూడా సన్ స్క్రీన్స్ ఉన్నాయి, మాయిశ్చరైజర్స్ ఉన్నాయి, వైటమిన్స్ ఉన్నాయి. Pediatricians or dermatologist, they give them.
అంటే చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకి సన్ స్క్రీన్ లోషన్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయంటారా, లేకపోతే రెండు సేమ్గానే ఉంటాయంటారా?
రెండు వేరే ఉంటాయి, వాళ్ళ ఇంగ్రీడియంట్స్ రెండు వేరేగానే ఇవ్వాలి. అండ్ వీళ్ళకి టైమ్ ఆఫ్ అప్లికేషన్, వీళ్ళకి time of application is different. And వీళ్ళని బయటికి తీసుకెళ్లే ముందు 15-20 మినిట్స్ ముందు అప్లై చేయొచ్చు. స్కూల్కి వెళ్ళే చిల్డ్రన్కి prior going to school we give them the sunscreens.
And doctor గారు, ఈ సమ్మర్లో పిల్లలకు సంబంధించి డైట్ ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫుడ్ డైట్కి సంబంధించి?
వాళ్ళకు ఫ్లూయిడ్స్, సెమీ ఫ్లూయిడ్స్, ఒక సెమీ సాలిడ్స్ బాగా ఇవ్వాలి. సో మంచిగా మంచిగానే తినే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు. అండ్ should be కొంచెం జ్యూసీగా ఉంటే వాళ్ళకి ఇష్టం కూడా వాళ్ళకి. టైప్ ఆఫ్ ఫ్రూట్ జ్యూసెస్ కానీ with milk, milk shakes, okay, that gives both calcium and vitamins and everything that can be given frequently. అంత
And doctor గారు, ఈ సమ్మర్లో పిల్లలకు సంబంధించి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది? హాలిడేస్ కాబట్టి బయట ఎక్కువగా ప్లే గ్రౌండ్ కావచ్చు, గేమ్స్ ఇవన్నీ ఆడుతూ ఉంటారు. ఇట్లా ఈ సమ్మర్లో స్వెట్కి కావచ్చు, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఎటువంటి ఇష్యూస్ వస్తుంటాయి?
మోస్ట్ కామన్లీ పిల్లలు వాళ్ళు ఆడుకునే ఎన్వైర్న్మెంట్ మనకు చాలా ఇంపార్టెంట్. ముందే క్లీన్ చేసి మనకి ఇస్తాం మామూలుగా. లేదు they go on and grounds and then they go to play, we tell them to hand wash frequently in case of taking some food and takes good amount of juices అవన్నీ చెప్తాము. ఎన్వైర్న్మెంట్లో ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉంది లేదా డస్ట్ అలర్జీస్ ఉన్నాయి, so they will be prone to cold, cough, లేదా సమ్టైమ్స్ ఇన్ఫెక్షన్స్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ అంటే అక్కడక్కడ పస్ లాగా రావడం కానీ, మొత్తం డ్రై అయిపోయేంత అలర్జీ లాగా రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే ప్రాపర్ యాంటీబయాటిక్ ఇచ్చి మంచిగా యాంటీబయాటిక్ క్రీమ్స్ ఇచ్చి ఆ ఇన్ఫెక్షన్ తగ్గిస్తాం. అలానే కొంతమంది ఫ్రీక్వెంట్గా నోస్ దగ్గర చేతులు ఎక్కువ పెట్టుకోవడం అలా చేస్తూ ఉంటారు పిల్లలు.
Yes.
ఆ హ్యాబిట్ని మనం తీసేస్తాం, వాళ్ళ వద్దని చెప్పేసేయాలి. కొన్ని యాంటీబయాటిక్ క్రీమ్స్ నోస్ దగ్గర కూడా అప్లై చేస్తే వాళ్ళకి ఫ్రీక్వెంట్గా వచ్చే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అది కూడా తగ్గిస్తుంది. సో ఇవి కాకుండా పిల్లల్లో ఏంటంటే పెద్దవాళ్ళు ఒకవేళ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండి ఇంట్లో స్ప్రెడ్ అవుతూ ఉంటాయి, కొంతమంది తెలీదు దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలో కూడా తెలియదు. They apply something in the local ఇంట్లో అవైలబుల్ వాడుతూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఈ పిల్లల్లో ఏంటంటే హెయిర్లో కూడా ఎక్కువ ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
Yes.
So that's very important. చాలా జాగ్రత్తగా ట్రీట్ చేయాలి పిల్లల్ని.
సో అంతవరకు పోనివ్వకుండా మనం we have to take proper sanitizers, hand wash, body care, body wash, everything is important. ఒకవేళ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి, proper care and they should be under guidance of dermatologist till it is completely erased. So అప్పుడు ఏమవుతుందంటే we give them antifungal treatment, shampoos ఇస్తాం వాళ్ళకి, క్రీమ్స్ ఇస్తాం, ట్యాబ్లెట్స్ ఇస్తాం. According the body weight we see what is to be given, what is the type of infection. So ఇది one of the aspects of. తర్వాత స్విమ్మింగ్కి వెళ్తూ ఉంటారు.
Yes doctor.
స్విమ్మింగ్కి వెళ్ళినప్పుడు కొంతమంది క్లోరిన్ వాటర్ వల్ల డ్రైనెస్ అంటారు. కొంత most of the people they like to swim and they swim like that, but few people who prone to see such kind of allergies వాళ్ళకి ప్రాపర్గా మాయిశ్చరైజర్స్ చెప్పాలి. అండ్ ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ ఇరిటేషన్ కానీ ఉంటే యాంటీహిస్టమిన్స్ are antibiotics ఇస్తాం అక్కడ. ఇది కాకుండా పిల్లలు జనరల్ క్రికెట్ ఆడతారు, వాళ్ళు కూడా బాల్ అక్కడికి వెళ్ళింది ఎక్కడ పడితే అక్కడ చేతులు పెట్టినప్పుడు వాళ్ళకి ఫస్ట్ చెప్పాల్సింది ప్రాపర్ శానిటైజేషన్.
Yes.
సో ఎలాంటి ఎన్వైర్న్మెంట్లో అయినా కూడా శానిటైజ్ చేసుకోండి. Group should be led by their coach. Coach will be guided all the ways. Coach will give them all the protection like more water, hydration, water bottles or any other juices, and in between how they have to take care, షేడ్లో ఎట్లా ఉండాలి, and they should be properly taken care during they play all this summer vacation. They have more time to spend, they are more cheerful in summers.
Doctor గారు, స్కిన్ పరంగా హైడ్రేటెడ్గా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఫస్ట్ మన స్కిన్కి వాటర్ కావాలి అనేది మనం చాలా ఆలోచించాల్సిన విషయం. జనరల్ మర్చిపోతుంటాం, దాహం వేస్తుంది, వాటర్ తాగుతాం, దాహం వేస్తుంది, ఇంతవరకే ఆలోచిస్తాం. అండ్ డైజెషన్కి వాటర్ కావాలి, and then for your proper రెస్పిరేషన్కి water కావాలి. సో మన హైడ్రేషన్ టోటల్ బాడీ ఉంటే ప్రతి function in the body, kidney కానీ లివర్ కానీ ఏదైనా సరే ఆ వాటర్ అనేది దాని మీడియం మీద they will have good health. So ఇలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం ఎక్కువ ఈ హైడ్రేషన్ సంబంధించిన ఏజెంట్స్ ఉన్న మాయిశ్చరైజర్స్ ఉంటాయి. సో అవి మనం ఇస్తాం. అవి ఇచ్చినప్పుడు దానికి proper related body wash or soap also is given to them.
And body care పరంగా ఎటువంటి జాగ్రత్తలు కావచ్చు? అంటే ఎటువంటి లోషన్స్ జనరల్గా యూజ్ చేయాలి ఈ సమ్మర్లో అండ్ ఎనీ టైమ్స్ అప్లై చేయాలంటారు ఒక రోజులో?
ఫేస్ సీరమ్స్ అయితే twice or thrice we use them. And apart from them moisturizers also. People who like to moisturize before making a facial appearance, that moisturizer is also taken in the form of creams to the face. ఫేస్కే చాలా ఇంపార్టెంట్, మనం కనిపిస్తాము, దానివల్ల మన సొసైటీలో everyone will have their own identity.
Yes.
Our face is ours, okay. So అలాంటప్పుడు ఏంటంటే what we have to do, hair ఎట్లా తీసుకోవాలి, మాయిశ్చరైజ్ చేయాలి, మంచి షాంపూస్ వాడడం, and then take good conditioners, and then Treatments are also given for hair for proper growth. Where అంటే మామూలు హెయిర్ లాస్కి అప్పుడప్పుడు కనిపించే హెయిర్ లాస్ ఉంటుంది, దానికి ప్రాపర్గా షాంపూస్ ఇవి ఇచ్చి కొన్ని ట్యాబ్లెట్స్, వైటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చేసి అండ్ that care ఇచ్చేందుకు కొంచెం మైల్డ్గా ట్రీట్మెంట్స్ ఇస్తారు. That all to be taken care. అది అయిపోయిన తర్వాత ఐస్. సో కొంతమందికి డ్రైనెస్ ఆఫ్ ఐస్ చాలా బాగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది.
Yes.
So that eyes also given proper kajal, proper hydration, proper lines. So everything whatever is there, that has to be taken care. ఇది అయిపోయిన తర్వాత proper lip care is very important. Lip hydration చాలా ఇంపార్టెంట్. సో దీంట్లో ఏంటంటే ఫస్ట్ హైడ్రేషన్ ఇంపార్టెంట్. మనం తాగే నీళ్ళ వల్ల వచ్చే goodness is very important for us. Vitamins also give additional look for that. And then over that మనం డైలీ ఒక్కొక్క రకంగా కనిపించాలి అంటే మన lipsticks, girls will know that. So that's very important. బాయ్స్లో కూడా చాప్ లిప్స్ రాకుండా చూసుకోవాలి. గుడ్ ప్రాపర్ హైడ్రేషన్ వాళ్ళకి చెప్పాలి. ఎక్స్ట్రా ఎక్కువ స్ట్రెన్యూస్ ఎక్సర్సైజ్ వాళ్ళే చేయగలరు when compare to girls. So అదొకటి. ఇది అయిపోయిన తర్వాత నెయిల్స్ ఇంపార్టెంట్. నెయిల్ డ్రై అయిపోవడం కూడా చాలామందిలో చూసాను. కొంతమంది నెయిల్ గ్రోత్ సరిగా ఉండదు, కొంతమందికి నెయిల్ గ్రోత్ ఉన్నా కూడా చుట్టుపక్కల స్కిన్ అంతా ర్యాగ్డ్ అయిపోవడం, మాయిశ్చరైజర్ సరిగ్గా లేకపోవడం ఉంటుంది. సో వాళ్ళకు ప్రాపర్గా ఎట్లా hand along with nails moisturizer చేసుకోవాలి, how frequently you have to clean the moisturizer, అవన్నీ చెప్పాలి. ఇది అయిపోయింది. Foot care is also important. So proper chappals which suit them, which are not allergic, and then proper moisturizer to the foot is very important. And caring the sole చాలా important. It's beautiful thing. So ఎంత హ్యాపీగా ఉంటుందంటే healthy sole, it's very healthy all through the day, you'll be feeling very good. So sole కూడా మనం విటమిన్స్తో సహా ప్రాపర్ మాయిశ్చరైజర్తో సహా చూసుకోవాలి. ఇది ఎక్స్టర్నల్ అప్లికేషన్, ఎక్స్టర్నల్ సి సంబంధించింది. In case of inner care, that means మనం డ్రెస్ వేసుకుంటాం, లోపలంతా parts, all parts should be clean and neat and proper moisturizer and then proper anti sweat, we have to take care of that in summers. And then proper wear. So apart from external wear, inner wear also has to be taken care, and you have to see that you take a good bath.
అంటే డాక్టర్ గారు, కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, అలాగే కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఈ సమ్మర్లో కొంచెం సివియర్ అయ్యే అవకాశం ఉంది. సో అటువంటివి సివియర్ అవ్వకుండా కావచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు కావచ్చు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మోస్ట్ ఆఫ్ the times ఇవన్నీ డస్ట్ రిలేటెడ్ అలర్జీస్ ఉంటాయి. సో ఫస్ట్ అలర్జీస్ ట్రీట్ చేసుకోవాలి. అలర్జీస్ ట్రీట్ చేసేటప్పుడు అది ఆ టైప్ ఆఫ్ స్కిన్ చూస్తాం మనం, ఎంత డ్రైనెస్ ఉంది. మైల్డ్ డ్రైనెస్ అయితే మైల్డ్ టైప్ ఆఫ్ మాయిశ్చరైజర్స్, మరీ సివియర్గా ఉంది అన్నప్పుడు we'll make them to go with a good moisturizer and then we try to maintain them in mild moisturizers. So ఇది ఒకటి ఉంటుంది. Then మాయిశ్చరైజర్స్తో సహా మనం అదర్వైజ్ చూడాల్సింది Proper care, okay, where multiple times AC నుంచి ఇమీడియట్గా బయటికి రావడం. Some people cannot adjust that life. అఫీషియల్గా వాళ్ళు చాలా ఏసీలో ఉండిపోతారు. బయటికి రాగానే ఆ టైప్ ఆఫ్ ఆ డిఫరెన్స్ సమ్మర్లో చాలా ఎఫెక్ట్ చేస్తుంది, లంగ్స్ ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది.
Yes ma'am.
So అలాంటప్పుడు స్కిన్ కేర్తో సహా అది కూడా చూసుకోవాలి. They should not get suddenly. కొంతమందిలో ఉన్నప్పుడు ప్రాబ్లం కూడా అందరూ ఆలోచించుకోవాల్సింది.
అండ్ కాస్మెటిక్స్ పరంగా చూస్తే సమ్మర్లో ఎటువంటి కాస్మెటిక్స్ యూజ్ చేస్తే మంచిదంటారు?
కాస్మెటిక్స్ అంటే good moisturizer in that cosmetic and then good base creams, okay, అవి మంచిగా యూజ్ చేయాలి. They should not use it like as and when ఎప్పుడు చూసినా అట్లా కాకుండా దాన్ని ఇంపార్టెంట్ ఇంత టైం పెట్టుకొని దాని ప్రకారంగా మాయిశ్చరైజ్ చేసుకోవాలి. And then use a good face wash or towels, cleaning towels, and then proper eye care, that's important.
And doctor గారు, హైడ్రేటెడ్గా ఉండాలంటే వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉండాలి అని చెప్తున్నారు. అంటే వాటర్ ఇంటేక్ ఎక్స్ట్రాగా ఎంతవరకు తీసుకోవాలంటారు?
ఇప్పుడు మామూలుగా తాగేదానికన్నా వాళ్ళు అరౌండ్ ఒక 2-3 glasses of extra water is required for them to go ahead in summers. ఎక్కువ ఎక్స్పోజర్ టు డీప్ సన్ ముందు మధ్యాహ్నం పూట ఉన్నప్పుడు take a water bottle with you, try to consume little little in 1 hour or 1-2 hours. So that keeps them to get mean proper hydration even when you are exposed to deep heat sun.
Doctor గారు, ఈ సమ్మర్లో వృద్ధులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇన్ కేస్ ట్రావెలింగ్ కావచ్చు, ఇంట్లో ఉన్న ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు అన్ని పరంగా చూస్తే?
వృద్ధులు వాళ్ళు చాలా beautiful people because they are caring all the family which they have been used to. కొంచెం పెద్దగా అయిన తర్వాత అదే కేర్ వాళ్ళు చూస్తూ ఉంటారు. చిన్నప్పుడు వాళ్ళకి మనవడు ఉన్నప్పుడు they are very active and they are around 60s or 50s. Even then వాళ్ళు చూసే యాక్టివిటీ సేమ్ 80స్లోకి వచ్చేటప్పటికి కూడా అదే కేర్ ఉంటుంది వాళ్ళ మీద. పిల్లలు పెద్ద అవుతారు, ఇంకా మనవాళ్ళు పెద్ద అవుతారు, అన్నీ కూడా వీళ్ళకి ఆ టైప్ ఆఫ్ యాక్చువల్గా వాళ్ళకి చాలా స్ట్రెంగ్త్ అండ్ యూత్ఫుల్గా ఉంటారు to serve, to take care, because they are experience in all the ways. So ఎవరేం చేయాలన్నా కూడా వాళ్ళు మేము చేయగలం అంటారు. సో అది మనకు పాజిటివ్ పాయింట్. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వాళ్ళని మర్చిపోయి మిగతా వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్ళు తినకుండా సరిగా తాగకుండా అట్లా ఉండకూడదు. So they should be advice. మనకు ఎట్లా అడ్వైస్ ఇస్తారో మనం వాళ్ళకి అడ్వైస్ ఇవ్వాలి. సో ఈ టైంకి తినాలి, టైంకి ఇవి తాగాలి, పిల్లలతో సహా మీరు ఆడుతున్నప్పుడు ఇలా కేర్ తీసుకోవాలి, బయటికి వెళ్ళేటప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు ఇట్లాంటి డ్రెస్సెస్ వేసుకోండి, ప్రాపర్ కేర్ తీసుకోండి. We give them all the things that they can eat, ఏవి తింటారు ఏంటి. సో పిల్లలు కూడా అది గుర్తొస్తూ ఉంటుంది, వాళ్ళు తింటారు ఈ టైం కానీ. So mutual benefit in the family ఉంటుంది. So that's very important with elders. And the skin is very dry.
సో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఆ స్కిన్ చాలా డ్రైనెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా vitamins and then proper moisturizers ఇచ్చి కవర్ చేయాలి వాళ్ళని.
Yes doctor.
తర్వాత వాటర్ క్వాంటిటీ వాళ్ళకు కూడా as according to their health they have to be given. Diabetics కొంచెం care different from this because they are on some tablets. So దానికి విటమిన్స్ B12 deficiency ఉన్న వాళ్ళకి అవన్నీ కవర్ చేసుకుంటూ important thing is they should be maintain.
Doctor గారు, ట్రావెలింగ్ టైంలో కావచ్చు, జనరల్గా కావచ్చు, ఈ ఎండల్లో ప్రతి ఒక్కరూ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఓవరాల్గా ఫైనల్గా ఏం చెప్తారు మీరు ప్రేక్షకులకు?
Summer is vacation time, so people want to go somewhere where we don't even expect like ఈ సమ్మర్ ఇక్కడికి వెళ్తాము అనే ఆలోచన ముందు ఎప్పుడో ప్రీవియస్ సమ్మర్ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో అలాంటి టైప్ మనం we try to prefer some cool places if we can go like that, spend there with the families like that or friends and like. And then ఇలాంటి వెకేషన్స్లో వెళ్ళినప్పుడు కూడా మనము if you're expose వడగాళ్ళు వడగా చాలా కష్టం అవుతుంది. సో హైడ్రేషన్ ఇంపార్టెంట్, ఎక్కడైనా హాస్పిటలైజ్ అవ్వచ్చు. సో అవన్నీ లేకుండా చూసుకోవాలి. And skin health, body health, vitamin health and all care, body parts all care తీసుకుంటూ ఉండాలి. And this gives very good summer, so we can spend summer with smiles. So this is what we say.
Thank you so much doctor గారు. సమ్మర్లో ప్రతి ఒక్కరూ ఫుడ్ పరంగా కావచ్చు, బాడీ పరంగా కావచ్చు, హైడ్రేటెడ్గా హెల్తీగా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you ma'am.
Thank you.